మరూన్ కలర్ ప్యాటర్న్ లో బ్యూటిఫుల్ ఫుల్లీ పార్టీ వేర్. ఇదే కాదండి, ఆ, చూడండి బ్యూటిఫుల్ బాటమ్ అనేది చూడండి. బాటమ్ అనేది కూడా చాలా ఆ, ఇలా కొంచెం ఆ బలూన్ ప్యాంట్ అంటారు కదా, అలాంటిది కలెక్షన్ ఇచ్చేసారు. మన అజ్మీరా ఫ్యాషన్ లో ఒక మన పెద్ద టీం ఉన్నది. సేల్స్ మ్యాన్ నుంచి ఆన్లైన్ టీం వరకు, ప్లస్ మన యాంకర్ నుంచి వీడియోగ్రాఫర్ నుంచి, ప్లస్ ఇక్కడ వచ్చేటోళ్ళు ఎవ్రీ హెల్పర్స్ అయినా చాలా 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 పెద్ద స్టాఫ్ మనది అనమాట. సో బిజినెస్ కోసం మీకు హోల్సేల్ లో బల్క్ లో క్వాంటిటీలో స్టాక్ కావాలంటే అది మీరు అజ్మీరా ఫ్యాషన్ కి, అంటే మన సూరత్ కి సంబంధించిన ఆ, సూరత్ స్టేషన్ జస్ట్ వన్ కిలోమీటర్ లోనే సురానా వన్ జీరో వన్ బిల్డింగ్ లో మన అజ్మీరా ఫ్యాషన్ ఉంటుందన్నమాట. నమస్తే, హాయ్ అండి. రెడీమేడ్ డ్రెస్సెస్ లో కలెక్షన్ నాకు చాలా మంది అడుగుతున్నారు. ప్రీవియస్ లైవ్ లో కూడా నేను షరారా గరారా వీడియో చూపించాను. సో ఇప్పుడు వచ్చేసి చాలా కొత్త మోడల్ వచ్చేసిందండి. అండ్ వచ్చేసి ఏంటంటే లైవ్ లో కూడా నాకు చాలా హెవీ మంచిగా రెస్పాన్స్ దొరికింది కాబట్టి మీకోసం నేను ఎలాంటిది చాలా కొత్త మోడల్స్ కలెక్షన్ ఈ వీడియోలో నేను షేర్ చేయాలనుకుంటున్నాను. సో ఇప్పుడు వచ్చేసామండి, హ్యాంగర్స్ మీరు చూస్తున్నారు. ప్రతి దాంట్లో ఏంటంటే కొత్త కొత్త హ్యాంగర్స్ మీకు కనపడుతుందేమో. సో ఈ క- కొత్త కొత్త హ్యాంగర్స్ లో కొత్త కొత్త వెరైటీస్ వచ్చేసింది అనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూస్ గా చూడండి. అజ్మీరా ఫ్యాషన్ కి సంబంధించిన ఓన్లీ అజ్మీరా ఫ్యాషన్ లోనే మీకు కలెక్షన్ దొరుకుతుందండి. మన అజ్మీరా ఫ్యాషన్ ఒక్కటే బ్రాంచ్, అది కూడా మన సూరత్ లో ఉందన్నమాట. సో చాలా మంది ఏంటంటే వీడియో కాల్లో అంటున్నారంట, సో మ్యామ్ నేను అజ్మీరా ఫ్యాషన్ the పేరు కూడా ఇన్నాను, యాక్చువల్లీ ఎక్కడంటే మన హైదరాబాద్ సైడ్ అంటున్నారు, చూశాను అని అంటున్నారు. హైదరాబాద్ చూసారు కదా. సో ఫ్రెండ్స్ అలాంటిది ఏంటంటే అది ఫ్రాంచైజ్ ఉందన్నమాట. మన రీటైలర్ షాప్ ఉంది, అది ఫ్రాంచైజీ తీసుకున్నారు అజ్మీరా ట్రెండ్ తోనే. సో బిజినెస్ కోసం మీకు హోల్సేల్ లో బల్క్ లో క్వాంటిటీలో స్టాక్ కావాలంటే అది మీరు అజ్మీరా ఫ్యాషన్ కి, అంటే మన సూరత్ కి సంబంధించిన ఆ, సూరత్ స్టేషన్ జస్ట్ వన్ కిలోమీటర్ లోనే సురానా వన్ జీరో వన్ బిల్డింగ్ లో మన అజ్మీరా ఫ్యాషన్ ఉంటుందన్నమాట. సింగిల్ పీస్ కోసం మీరు కావాలని అనుకుంటే అజ్మీరా ట్రెండ్ ఈ ఫ్రాంచైజ్ లో కూడా వెళ్ళొచ్చు అనమాట. కానీ మనది ఒక్కటే బ్రాంచ్ ఉందండి, అది మన సూరత్ లో బల్క్ క్వాంటిటీలో పర్చేసింగ్ చేసుకోవాలంటే చూడండి ఇలాంటిది షరారా గరారా మోడల్ నేను మీకోసం తీసుకుని వచ్చాను ఈ వీడియోలో. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఫ్రాంచైజీస్ మీరు కూడా తీసుకోవాలని అనుకుంటే ఆల్రెడీ మన టోటల్ ఇండియాలో టూ ఫిఫ్టీ ప్లస్ ఫ్రాంచైజీ మనం ఓపెన్ చేశాము. సో మీరు కూడా ఫ్రాంచైజీ తీసుకోవాలి అని అంటే తప్పకుండా మీరు మన అజ్మీరా ఫ్యాషన్ కి విజిట్ చేయాల్సిందే. ఏదైనా ఎంక్వైరీస్ కావాలంటే స్క్రీన్ పైన అయితే నంబర్స్ ఉన్నాయండి. ఏదైనా విర- ఆ, విధ ఆ, అంటే కలెక్షన్ చూడాలని అనుకుంటున్నారు, లేకపోతే ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి, ఆన్లైన్ ఆర్డర్ ఎలా పెట్టాలి, ప్లస్ మార్జిన్ ఎలా పెట్టాలి, కస్టమర్ని సాటిస్ఫాక్షన్ ఎలా చేయాలి, కస్టమర్స్ కి సంబంధించిన కలెక్షన్స్ ఎలాంటిది మేము పెట్టుకోవాలి, ఇవన్నీ జనరల్ ఇన్ఫర్మేషన్ నేనైతే వీడియోలో చెప్తూనే ఉంటాను. అయినా వీడియో మీరు చూడలేకపోతే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి కదా, మన స్టాఫ్ ఉన్నారు, మన హ్యూజ్ టీమ్ ఉందండి. మన అజ్మీరా ఫ్యాషన్ లో ఒక మన పెద్ద టీం ఉన్నది. సేల్స్ మ్యాన్ నుంచి ఆన్లైన్ టీం వరకు, ప్లస్ మన యాంకర్ నుంచి వీడియోగ్రాఫర్ నుంచి, ప్లస్ ఇక్కడ వచ్చేటోళ్ళు ఎవ్రీ హెల్పర్స్ అయినా చాలా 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 పెద్ద స్టాఫ్ మనది అనమాట.
సో మీకు ఎటువంటి ఇబ్బంది రాదండి. బిజినెస్ సంబంధించిన మోర్ డీటెయిల్ కోసం మీరు తప్పకుండా కాంటాక్ట్ చేయాల్సిందే. ఎందుకంటే మన స్టాఫ్ ఉన్నారు కదా, వాళ్ళు మీకు తప్పకుండా ఒక క్యాజువల్ గా మీకు గైడెన్స్ చేస్తారనమాట. ఈ విధంగా చూడండి ఎంత బాగున్నాయి కలెక్షన్స్ గురించి అయితే ఏం వరి కాకండి ఫ్రెండ్స్. మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ మోడల్లో కలెక్షన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఈ విధంగా చూడండి, వావ్ బాగున్నాయి కదా. మరూన్ కలర్ ప్యాటర్న్ లో బ్యూటిఫుల్ ఫుల్లీ పార్టీ వేర్. ఇదే కాదండి, ఆ చూడండి బ్యూటిఫుల్ బాటమ్ అనేది చూడండి. బాటమ్ అనేది కూడా చాలా ఇలా కొంచెం ఆ బలూన్ ప్యాంట్ అంటారు కదా, అలాంటిది కలెక్షన్ ఇచ్చేసారు. ఇది కూడా చాలా బాగుందండి. సైజెస్ ఓవరాల్ అవైలబుల్ అవుతుంది అనమాట. సైజెస్ గురించి అసలు వరి కాకండి. అండ్ నేను చూపించబోయేది సింగిల్ ఐటమ్ అన్నమాట. దీంట్లో కలర్ చార్ట్స్ అవైలబుల్ ఉన్నాయి, ఓకేనా. సో కలర్ చార్ట్ సంబంధించిన ఏదైనా మీకు కలెక్షన్ నచ్చింది అనుకోండి, కలర్ ఇన్ఫర్మేషన్ తీసుకునేది ఉంటే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని WhatsApp లో పెట్టేసాను. ఇది చూడండి, కొంచెం చూడ్డానికి పాకిస్తానీ సూట్ లాగా అనిపిస్తుంది. చూడండి, ఎవరైనా పాకిస్తాన్ సిరీస్ చూసారా? అది అనకండి ఇండియాలో ఉండి పాకిస్తాన్ సిరీస్ కూడా చూస్తారా అని. ఎస్ ఆఫ్ కోర్స్ చాలా మంది చూస్తారు. సో అలాంటిది కలెక్షన్స్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఎంత బ్యూటిఫుల్ ఉందో, real mirror work combination, fully thread work design. And ఇది వచ్చేసి కొంచెం బ్యూటిఫుల్ అనేది షరారా ప్యాటర్న్ లాగా ఫుల్లీ బాటమ్ వేర్ అనేది చాలా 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 గ్రాండ్ గా ఉన్నాయండి. బ్లాక్ కలర్ అయితే మనందరికీ తెలుసు, ఎవ్రీ ఫేవరెట్ అమ్మాయి అమ్మాయిది ఫేవరెట్ కలర్ అనుకోండి. అలాంటిది కలర్స్ కాకుండా మన దగ్గర white colour, dark colour, dusty colour, faint colour, మీకు ఎలాంటిది కలెక్షన్ కావాలో అలాంటిది కలెక్షన్ చూసుకోవచ్చు. ఇది చూడండి, వైట్ కలర్ లో కూడా కామన్, బ్లాక్ కలర్ లో ఇది వచ్చేసి కొంచెం hot pink red colour designer లో, ఇది వచ్చేసి yellow colour, different different pattern లో కలర్స్ ఉన్నాయన్నమాట. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఆల్ ఓవర్ కలెక్షన్స్ వన్ వీడియోలో మనం చూపేయలేమండి, అది మీకు కూడా తెలుసు. ప్రోడక్ట్ గురించి అయినా లేకపోతే ఆన్లైన్ ఆర్డర్ గురించి అయినా ఇంకా ఏదైనా మిగిలివన్నీ డీటెయిల్స్ మీకు కావాలంటే తప్పకుండా మీరు కాంటాక్ట్ చేయండి అండి. అండ్ ఏంటంటే ఇక్కడ వచ్చేసి చాలా మంది లైవ్ పర్చేసింగ్ చేస్తారు. సో ఎంత పాసిబుల్ అవుతుందో అంతవరకు మీరు ఇక్కడ వచ్చి పర్చేసింగ్ చేయండి, ఎందుకంటే మీకు కూడా ఒక పర్సనల్ గా ఎక్స్పీరియన్స్ అవుతుంది కాబట్టి. రాలేని పరిస్థితుల్లో ఉంటే ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టచ్చు. బాయ్.